మార్వాడి ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నట్టు తెలుస్తుంది. సో ఒక పక్క మార్వాడీలు మేము నిజాం కాలం నుండి తెలంగాణలో ఉన్నాం, మేము వెళ్ళే ప్రసక్తి లేదంటుంటే తెలంగాణ వాదులు ఎట్టి పరిస్థితుల్లో గో బ్యాక్ నినాదాన్ని మరింత బలోపేతం చేస్తామని చెప్పేసి తెలంగాణ రాష్ట్రంలో ఒక ఉద్యమంలాగా ఇది ఉధృతమయ్యే విధంగా కనిపిస్తుంది. సో ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా రాష్ట్ర అధ్యక్షులు ప్రొఫెసర్ gali vinod kumar గారు ఉన్నారు. సో మరిన్ని విషయాలు వారితో మాట్లాడదాం. సార్ నమస్తే.
వాస్తవం.
సార్, చూస్తున్నారు తెలంగాణ రాష్ట్రంలో గో బ్యాక్ మార్వాడి అనే నినాదం బలంగా వినిపిస్తుంది. సో ఒక పక్క మార్వాడీలు కూడా మేము నిజాం కాలం నాటి నుండి ఇక్కడ ఉన్నాం, మేము వెళ్ళే ప్రసక్తి లేదని చెప్పి వాళ్ళు అంటున్నారు. సో దీనిపైన మీరు ఎట్లా స్పందిస్తారు సార్?
యాక్చువల్గా ఈ నినాదము ఎప్పుడు ఎట్లా వచ్చిందంటే గోబాక్ ఉత్తరాది అంటే నాన్ ముల్కీ. యాక్చువల్గా ఇది ఓన్లీ ముల్కీ నాన్ ముల్కీ పోరాటం పంతొమ్మిది వందల పదిలో స్టార్ట్ అయింది. చాలామందికి తెలియదు ఏంటంటే ఇది మొన్న ఈ మధ్య కాలంలో స్టార్ట్ అయింది కావచ్చు అనుకుంటున్నాను. ముల్కీ నాన్ ముల్కీ ఉద్యమం స్టార్ట్ అయింది పంతొమ్మిది వందల పదిలో. గో బ్యాక్ నార్త్ ఇండియా అనేది ముల్కీ నాన్ ముల్కీ అంటే నార్త్ ఇండియా. వాళ్ళ ముల్కీ ఎవరు? సౌత్ ఇండియా అంటే దక్కన్ పీఠభూమి, దక్కన్ ప్రజలు అన్నట్టు. సో ఇప్పుడు పంతొమ్మిది వందల పదిలో స్టార్ట్ అయిన ఈ ఉద్యమం కాస్త అది ఆంధ్ర వాళ్ళకు నాన్ ముల్కీ గో బ్యాక్ అనే దాన్ని డైవర్ట్ చేశారు. ఎవరు? ఈ కమ్యూనిస్టులు, ఈ లెఫ్టిస్టులు వీళ్ళు. యాక్చువల్గా ఇది ఉత్తరాది వాళ్ళకు వ్యతిరేకమైన పోరాటం. ఇప్పటికి కూడా చాలామందికి అర్థం కాదు ఏంటంటే ఇది కేవలం మార్వాడి గో బ్యాక్ పోరాటాన్ని చిత్రీకరణ చేస్తున్నాం. ఇది మార్వాడి గో బ్యాక్ ఒకటి కాదు, ఉత్తరాది గో బ్యాక్. ఇది చాలా క్లారిటీగా ఈ విషయంలో మనకు క్లారిటీ ఉండాల్సిన అవసరం ఉంది. నేను ఇంకొకటి ఏమంటున్నానంటే ఇవాళ ఉత్తరాది గో బ్యాక్ కూడా మనం ఎందుకంటున్నాము ఎందుకంటున్నామంటే ఇవాళ మార్వాడీలు, గుజరాతీలు, రాజస్థానీలు, పంజాబీలు, తర్వాత ఇతర మొత్తం నార్త్ ఇండియా వాళ్ళంతా ఎవరైతే ఉన్నారో ఇక్కడ వచ్చి వాళ్ళ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకు పెట్టుకుంటే అభ్యంతరం లేదు మనకు. దుకాణాలు పెట్టుకున్న అభ్యంతరం లేదు, ప్రైవేట్ ఉద్యోగాలు చేసిన అభ్యంతరం లేదు. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వరకే. అంతేగాని వాళ్ళు మొత్తం eighty five percent eighty percent వాళ్ళే పెట్టుకున్నారు, వ్యాపారాలన్నీ వాళ్ళే. ఓన్లీ ట్వంటీ పర్సెంటే లోకల్ వాళ్ళే. అది కూడా లోకల్ వాళ్ళ దాంట్లో ఎవరి ప్రధానంగా ముస్లింలే కొంత, ఓ టెన్ పర్సెంట్ ముస్లింలు అంటే టెన్ పర్సెంట్ ఇతర కులాలని. నేనేమంటానంటే మీరు ఓవరాల్గా దక్షిణాది వాళ్ళు ప్లస్ ఇక్కడ తెలంగాణ వాళ్ళు, మేము కదా మాకు మేము కదా ఉండాల్సింది ఇక్కడ. ఎయిటీ ఫైవ్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మేమే ఉండాలి. ఎయిటీ ఫైవ్ పర్సెంట్ ఇప్పుడు ఈ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ లోకల్ వాళ్ళు ఉన్న తర్వాత ఇంకా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ దక్షిణాది వాళ్ళు ఉండాలి. కానీ దక్షిణాది వాళ్ళు లేరు, ప్లస్ లోకల్ వాళ్ళు లేరు, అసలే ఉత్తరాది వాళ్ళు వచ్చి కబ్జా చేసిన పూర్తి స్థాయిలో. కాబట్టి మేము అలా ముమ్మంటున్నాం.
వాళ్ళ అమెరికా నుండి ట్రంప్ నిర్దాక్షిణ్యంగా ఫ్లైట్ ఎక్కించి ఇలా గొలుసులు కట్టేసి పంపిస్తాడు మన ఇండియన్ విద్యార్థులను, చాలామంది ఉద్యోగస్తులను. కారణం ఏంది? లోకల్ వాళ్ళకు ఉద్యోగాలు కొట్టేస్తాను వీళ్ళు అనేది. ఇప్పుడు మా ఉద్యోగాలు లోకల్ వాళ్ళే కూడా మీరే కొట్టేస్తున్నారు, అందులో ప్రైవేట్ రంగంలో మా వ్యాపారాలు మీరు కొట్టేస్తున్నారు, అవునా? మా భూమి మీరు కొట్టేస్తున్నారు. మరి మేమేం కావాలి? మన హైటెక్ సిటీ పెట్టింది ఎవరి కోసం? మీకోసమా? ఫార్మా ఫస్ట్ సిటీ పెట్టింది ఎవరి కోసం? మీకోసం. ఫ్యూచర్ సిటీ పెట్టింది ఎవరి కోసం? మీకోసమా? మా కోసం కదా. మరి మా కోసం అయితే మేమన్నా లేం కదా, మా వాటా లేదు కదా. కాబట్టి ఇవాళ గో బ్యాక్ అంటుంటాం మేము.
ఓకే, అంటే వాళ్ళు ఏమంటున్నారంటే మేము నిజాం తీసుకొచ్చిన మమ్మల్ని నిజాం కాలం అప్పటి నుండి ఉన్నాం, మేము కూడా తెలంగాణలో భాగస్వాములమైనామని చెప్పేసి వాళ్ళు అంటున్నారు.
అసలు నిజాం తీసుకురాలే వీళ్ళను, తప్పుడు ప్ర అది విధానం ఇది. నిజాం తీసుకురాలేదు వీళ్ళను. వీళ్ళు ఎప్పుడైనా ప్రపంచమంతా మైగ్రేట్ అయిన వీళ్ళు, ఇక్కడే కాదు, ఇండియా కాదు. ఇప్పుడు మీరు ఎక్కడైనా తీసుకోండి, అమెరికన్ ఎకానమీలో ఇరవై ఐదు శాతం మీ మార్వాడీలో ఉంది, ఈ గుజరాతీలో అది మార్వాడీలో ఇరవై ఐదు శాతం ఎకానమీ ఉంది. వీళ్ళంతా గోల్మాల్ చేస్తున్నారని చెప్పేసి అమెరికాలో ఇవాళ అదాని మీద విచారణ జరుగుతుంది, అవునా? అదాని ఆస్తులు ఎట్లా పెరిగినాయి అమెరికాలో అనే దాని మీద విచారణ జరుగుతుంది. ఈ గోల్మాల్ గోవిందం పేరు మీద వాళ్ళు ఈ రకంగా లెక్కలు చూపించుకుంటున్నారు. ఇవాళ హవాలా కుంభకోణం చేస్తున్నది ఎవరు? ఇవాళ జీరో మాలు జీరో మాల్ అమ్ముతున్నది ఎవరు? కల్తీ మాల్ అమ్ముతున్నది ఎవరు? ఇవాళ మొత్తం ఇవాళ పన్ను కట్టకుండా కేంద్రానికి రాష్ట్ర ప్రభుత్వానికి జిఎస్టీ కట్టకుండా వ్యాపారం చేస్తుంది ఎవరు? గల్లీ గల్లీలా మీరు కదా. మరి ఇది అన్యాయం కదా, ఇది దేశద్రోహం కదా, ఇది మొత్తం విదేశీ మార్గ ద్రవ్యాన్ని దెబ్బకొట్టడం కదా. మరి ఇట్లాంటి దేశద్రోహం పాల్పడుతున్న వాళ్ళు దేశభక్తులని bandi sanjay అంటాడు, సూట్ కేసులు మోసే bandi sanjay, కాళ్ళు ముక్కే చెప్పులు మోసే bandi sanjay అంటాడు. ఇవాళ వీళ్ళంతా దేశభక్తులట, వీళ్ళంటే హిందుత్వాన్ని మొత్తం. అరే ఆది హిందువుల మేమరో భయ్ bandi sanjay, ఈ హిందూ మతం మాది, బహుజనులది. నువ్వు ఒక బహుజనుని బీసీ వైని, నువ్వు పోయి మార్వాడీలకు అగ్రవర్ణాలకు విదేశీ ఆర్యులు వాళ్ళు, ఇక్కడ వాళ్ళు కాదు, ఆర్య సంతతి వీళ్ళంతా. వీళ్ళంతా దోపిడీదారులు, ఇక్కడ అణచివేసిన స్థానికులను అణచివేసిన జాతి వాళ్ళది. వాళ్ళని సపోర్ట్ చేస్తే నువ్వు విదేశీ అవుతావు, నువ్వు హైందవుడు అవుతావు. ఆ హిందువు కాదు నువ్వు, ఒరిజినల్ హిందువులు మేము. సో ఇట్లాంటి విధానం ఏదైతే ఉందో దీన్ని మేము వ్యతిరేకిస్తున్నాం.
ఓకే, అంటే మాధవీలత కూడా మొత్తం హిందువులను చీల్చే కుట్ర జరుగుతుంది, ఇదంతా ఏదైతే లెఫ్టిస్టులు ఈ బహుజన అంబేద్కర్ వాళ్ళు వాళ్ళు చేస్తున్నట్టు.
అసలు ఆమె బ్రాహ్మణురాలు, ఆమె హిందువే కాదు, బ్రాహ్మణులు హిందువులు కాదని చిన్నజీయర్ స్వామి చెప్పిండు, నేను చెప్పలే మాట. ఆమె హిందువే కాదు, మాధవీలత హిందువే కాదు. ఇంకా అవి bandi sanjay అయిన హిందూ కింద జమ కడతాం మేము, కానీ మాధవీలత హిందువుగా జమ కట్టం. ఎందుకంటే ఆమె హైందవురాలు, ఆమె వైష్ణవురాలు, ఆమె అసలు తెలంగాణ కానే కాదు, ఆమె ఈస్ట్ గోదావరి నుండి వచ్చింది. ఆమెకు తెలంగాణకి ఏం సంబంధం? ఆమె ఇక్కడ ఎందుకు మాట్లాడుతుంది? అసలు ఆమెకు అర్హతే లేదు. ఆమె ఒక దోపిడీదారు వ్యవస్థలో ఒక బాగా ఆర్య సంతతి, హైందవ హైందవురాలు, ఆమెకు హిందుత్వ మతానికి సంబంధమే లేదు.
ఇక రెండవ విషయానికి వస్తే ఈ రోహింగ్యాల విషయం, వీళ్ళిద్దరు రోహింగ్యాల గురించి మాట్లాడుతున్నారు.
అవును,
అసలు రోహింగ్యాలను పంపించాల్సింది కేంద్ర ప్రభుత్వం. దేశ బార్డర్ దాటి వచ్చినప్పుడు ఎవరు తరిమేయాలి? కేంద్ర ప్రభుత్వం తరిమేయాలి.
కేంద్ర ప్రభుత్వం,
ఒకవేళ కేంద్ర ప్రభుత్వం చేత కాకపోతే ఎవరు తరిమేయాలి వాళ్ళను? రాష్ట్ర ప్రభుత్వం, అంటే రాష్ట్ర పోలీసులు, అంటే రేవంత్ రెడ్డి.
రాష్ట్ర ప్రభుత్వాలు.
ముందైతే మోడీ, మోడీకి చేత కాకపోతే రేవంత్ రెడ్డి, ఇద్దరికి చేత కాకపోతే అప్పుడు కదా ప్రజల సంగతి వచ్చేది. మరి మీ చేతనైన ముఖ్య ప్రధానమంత్రి ఉన్నాడా ఈ దేశంలో? లేడా? చేతనైన రాష్ట్ర ముఖ్యమంత్రి ఉన్నాడా? లేడా? వీళ్ళిద్దరు చేతకాలేదు రానేం చేయమనండి, అప్పుడు మేము రోహింగ్యాల గురించి మేము చూసుకుంటాం.
ఒక పక్క అంటే కాంగ్రెస్ పార్టీ కూడా ఈరోజు మార్వాడీలకు మద్దతు ఇస్తున్నట్టే మాట్లాడుతున్నారు కదా, బండి ఎవరు మహేష్ గౌడ్ గారు సంబంధించి పీసీసీ.
ఏమన్నాడు మహేష్ గౌడ్? ఏమన్నాడు? ఏమన్నా మాట్లాడాడు?
అంటే గో బ్యాక్ నినాదం కాదు ఇది, అందరు కలిసే ఉండాలనే విధంగా కూడా ఆయన మాట్లాడినట్టు తెలుసు.
నేనేమంటున్నా అంటే ఇప్పుడు కాంగ్రెస్ ఉత్తరాది పార్టీ, బీజేపీ ఉత్తరాది పార్టీ, ఈ రెండు ఉత్తరాది పార్టీలు ఉత్తరాది సంబంధించిన మార్వాడీలను గో బ్యాక్ అంటాయా? అంటాయా చెప్పండి అని. సో వాళ్ళ ఉత్తరాది మనస్తత్వం మనకు అర్థమైపోతుంది కదా. కాబట్టి వాళ్ళ కాంగ్రెస్ అయినా బీజేపీ అయినా ఏ పార్టీ అయినా ఉత్తరాది పార్టీ, ఆ పార్టీల యొక్క విధానమే అది. నేనేమంటానంటే ఉత్తరాది గో బ్యాక్ అని ఎందుకంటున్నాము? తెలంగాణలో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మాకు రావాల్సిన మాట కొట్టేస్తాండ్రు వ్యాపారంలో, వాణిజ్యంలో, అలాగే భూమిలో, అలాగే సంపదలో, అలాగే సినిమా ఇండస్ట్రీలో, అన్ని రంగాల్లో వాటా కొట్టేస్తాను ఒక ప్రభుత్వ ఉద్యోగాలు తప్ప. అర్థమైందా? మేమేమంటున్నామంటే మా వాటాను మీరు కొట్టేస్తున్నారు కాబట్టి, దోపిడీ చేస్తున్నారు కాబట్టి మేము దోపిడీదారులు అనుకోమంటున్నాం. మేము ఉత్తరాది గోబ్యాక్ అంటున్నాం. మార్వాడి ఒక్కటే గోబ్యాక్ అనట్లేదు మేము. మార్వాడి, గుజరాతీ, రాజస్థానీ, ఢిల్లీ వాళ్ళ, ఇంకా ఇంకా ఎవరున్నా కూడా ఉత్తరాది వాళ్ళు, ఈవెన్ పంజాబీస్ కూడా, సో ఇట్లాంటి వాళ్ళు ఎవరైనా సరే మేము వాళ్ళందరినీ గోబ్యాక్ అంటున్నాం. సో కాబట్టి ఇవాళ ఒక్క మార్వాడినే గోబ్యాక్ అనడం అనేది తప్పు, ఇది నేను దాన్ని సమర్థించను. ఉత్తరాది గోబ్యాక్, దక్షిణాదికి అన్యాయం చేస్తున్నారు మీరు. మా డీలిమిటేషన్ పేరు మీద మా ఎంపీ సీట్లు తగ్గిస్తున్నారు, అలాగే మాకు రావాల్సిన బడ్జెట్ ఇవ్వట్లేదు మీరు, అలాగే మాకు రావాల్సిన యొక్క రాష్ట్రపతి పదవి ఇవ్వట్లేదు, ఉపరాష్ట్రపతి పదవి మొన్నటిదాకా ఇవ్వాలి. ఇప్పుడు మా పోరాట ఫలితంగా ఉపరాష్ట్రపతిని మళ్ళీ ఎవరిని చేస్తున్నారు ఇక్కడ? దక్షిణాది వాడిని చేస్తున్నారు. నిన్నటి మొన్నటిదాకా నువ్వు ఉత్తరాది వాడిని చేసుకున్నావు ఉపరాష్ట్రపతిని కూడా. నా నా ముఖ్యంగా నా పోరాట ఫలితంగా, డిఎంకే పోరాట ఫలితంగా, రాజకీయ పార్టీల పోరాట ఫలితంగా ఇవాళ నువ్వు మళ్ళీ దక్షిణాది వాళ్ళకు చేస్తున్నావు. ఇవాళ జస్టిస్ సుదర్శన్ రెడ్డి కూడా ఇండియా కూటమి దక్షిణాది వాళ్ళకే ఇచ్చింది. అలాగే ఈవెన్ ఇండియా కూటమి కూడా దక్షిణ తమిళనాడు అతనికి ఇచ్చింది, సిపి రాధాకృష్ణకి ఇచ్చింది. అంటే ఏంది, మా పోరాట ఫలితంగా ఇవాళ ఉపరాష్ట్రపతి పదవి మాకు దక్కింది, దక్కుతున్నది. అట్లనే రేపు దేశ ప్రధానమంత్రి కూడా దక్కుతుంది అంటున్నా. దేశ ప్రధానమంత్రిని దక్కించడమే మా లక్ష్యం. రానున్న రోజుల్లో దక్షిణాది ప్రధానమంత్రిని చూస్తాం, చూస్తారు మీరు, తప్పకుండా చూస్తారు. రేపు ఆ ఆ చర్య కోసమే గో బ్యాక్ ఉత్తరాది అంటున్నాం. గో బ్యాక్ ఉత్తరాది ఒక్క కేవలము వ్యాపారం ఒక్క వ్యాపారమే కాదు, రాజకీయంలో మా వాటా, వ్యాపారంలో మా వాటా, ఉద్యోగంలో మా వాటా, బడ్జెట్లో మా వాటా, పరిశ్రమలో మా వాటా, ఫార్మా రంగంలో మా వాటా, IT రంగంలో మా వాటా, అన్ని రంగాల్లో మా వాటా మాకు దక్కాలంటున్నాం. సో అది కదా మేము డిమాండు, అది కదా మా పోరాటం. అది కేవలం మార్వాడి గో బ్యాక్ కాదు మా నినాదం. ఒక మార్వాడిలో అందు ముందంజలో, దోపిడీలో ముందంజలో ఉన్నారు వాళ్ళు. కాబట్టి మార్వాడి గో బ్యాక్ అన్నాం. మార్వాడి గో బ్యాక్తో పాటు ఉత్తరాది గో బ్యాక్ అంటున్నాం. మా అది ఆ విషయంలో చాలా క్లారిటీ రావాల్సిన అవసరం ఉంది ఇక్కడ మేధావులకి, ఇక్కడ ఉద్యమకారులకి, విద్యావంతులకి. కేవలం మార్వాడి గో బ్యాక్ కాదు, ఇది ఉత్తరాది గో బ్యాక్. సో కాబట్టి దక్షిణాది protection, save constitution, save South India అంటున్నాం మేము. నా మొదటి నినాదం నుండి రెండు వేల పదమూడు నుండి కూడా నేను కామన్ క్యాపిటల్ వద్దు, ఇదే ఈ హైదరాబాద్ని సెకండ్ క్యాపిటల్ చేయమన్నా. ఎందుకు? దక్షిణాదికి ఒక క్యాపిటల్ ఉండాలని అంబేద్కర్ యాభై ఐదులో చెప్పిండు. ఏ ఢిల్లీకి ఒక క్యాపిటల్, ఉత్తరాదికి ఒక క్యాపిటల్ ఢిల్లీ అంటే, దక్షిణాది కూడా ఒక క్యాపిటల్ ఉండాలి దేశానికి అన్నాడు, హైదరాబాద్ కావాలన్నాడు. మరి ఎందుకు చేతలేరు ఉత్తరాది పాలకులు? ఉత్తరప్రదేశ్ని ఎందుకు విభజించలే? అంత పెద్ద రాష్ట్రం, ఎనభై ఐదు ఎంపీలు ఉన్నారు, మోస్ట్ బ్యాక్వర్డ్ ఒక స్టేట్ అది ఇండియాలో మొత్తంలో. ఏపీని విభజించిన వాళ్ళు దక్షిణాదిని వీక్ చేసారు మీరు, యూపీని ఎందుకు విభజించలేరు? ఎనభై ఎంపీలు ఉన్నదాన్ని విభజించలేదు, నలభై రెండు ఎంపీ ఉన్నదాన్ని విభజించారు. ఎందుకు అంటే మీరు మీ ఉత్తరాదిని కాపాడుకుంటున్నారు, మీ ఆధిపత్యాన్ని. ఈ దేశ ప్రధానమంత్రి మీ చేతిలో ఉండాలి, ఈ దేశ యొక్క స్పీకర్ మీ చేతిలో ఉండాలి, ఈ దేశ రాష్ట్రపతి మీ చేతిలో ఉండాలి, మొన్నదాకా ఉపరాష్ట్రపతి మీ చేతిలో ఉండాలి. మరి మా చేతిలో ఏమి ఉండాలి? మట్ట, దుమ్మ, బానిసత్వమా? సవాలే లేదు. అంబేద్కర్ వాస వారసులుగా చెప్తున్నాము, మాకు దక్షిణాదిలో ఉండే ఈ దేశానికి ప్రధానమంత్రి రాబోతున్నాడు. రెండు వేల ఇరవై తొమ్మిదిలో దక్షిణాది నుండి ప్రధానమంత్రిని చేసే లక్ష్యంగా మేము పనిచేస్తాం. ఆర్పిఐ ఆర్పిఐ యొక్క లక్ష్యం ఏంటంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఏ ఆలోచన విధానాన్ని అయితే హైదరాబాద్ సెకండ్ క్యాపిటల్ కావాలన్నాడు, సుప్రీంకోర్టు బెంచ్ కావాలన్నాడు దక్షిణాదికి, దాన్ని సాధించి తీరుతాం. అంతేకాకుండా దక్షిణాదికి ప్రధానమంత్రిని కూడా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం.
ఇంకో ఇంకో విషయం అయితే ఇప్పుడు గో బ్యాక్ నినాదం అనేది, గో బ్యాక్ మార్వాడి నినాదం అనేది తెలంగాణలో బలంగా అనిపిస్తుంది వాస్తవానికి. అంటే ఈ ఇష్యూ పైన ప్రాంతీయ తత్వంతో వచ్చినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ ఈ విషయం పైన ఎందుకు స్పందించలేకపోతుంది?
బీఆర్ఎస్ కూడా ఏంటంటే దోపిడీదారుల పార్టీ, అది అగ్రవర్ణ దోపిడీదారుల పార్టీ. సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి వసూలు చేసుకున్న పార్టీ. సో కాబట్టి భయపడుతుంది. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మంచి వాట ఏ ప్రాంతీయవాదం వచ్చినా కూడా పైసలు తీసుకున్నది కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి సందాలు తీసుకున్నది కదా, దందాలు చేసింది వాళ్ళతో, అందుకే మాట్లాడతలేదు.
అంటే వా వాస్తవానికి ప్రాంతీయవాదంతో వచ్చింది కదా తెలంగాణ.
మాకు అది లేదు, మాకు దందాలు లేవు, సందాలు లేవు, మేము మాట్లాడతాం. బీఆర్ఎస్ మాట్లాడదు. సో మేము పక్కా మేము దక్షిణాది కోసం పనిచేస్తున్న వాళ్ళం. పక్కా బాబాసాహెబ్ అంబేద్కర్ దక్కన్ పీఠంలో పుట్టినోడు, పూలే ఇక్కడ పుట్టినోడు, పెరియార్ ఇక్కడ పుట్టినోడు, షాహు మహారాజ్ ఇక్కడ పుట్టినోడు, నారాయణ గురు ఇక్కడ పుట్టినోడు, మా మహనీయులంతా కూడా ఇక్కడ పుట్టినోళ్ళు. వాళ్ళ ఆలోచన విధానంతో మేము పనిచేస్తాం. బీఆర్ఎస్కి ఆలోచన విధానం ఎందుకు ఉంటుంది? పక్కా బీఆర్ఎస్ ఒక ప్రాంతీయ తెలంగాణ పార్టీ అది, మా దక్షిణాది పార్టీ. ఈ దేశంలో బలంగా దక్షిణాదిని కీలకంగా మార్చే పార్టీ మాది. సో ఆయన మాకు వాళ్ళకి తేడా లేదు. సో కాబట్టి దక్షిణాది అంశాల విషయంలో కలిసి వచ్చే వాళ్ళతో మేము కలిసి పనిచేస్తాం. తప్పకుండా రానున్న రోజుల్లో క్రియాశీలకంగా ఈ తెలంగాణ రాష్ట్రంలో క్రియాశీలక రాజకీయాల్లో ఆర్పిఐ పెంచి పోషిస్తుంది. ముఖ్యంగా ఉత్తర తెలంగాణలో మేము బీజేపీని భూస్థాపితం చేస్తాం.
రానున్న ఎన్నికల్లో బీజేపీ భూస్థాపితం చేయడం మా లక్ష్యం. అది కూడా ఉత్తర తెలంగాణ మా టార్గెట్. ఉత్తర తెలంగాణ మా పార్టీ బలంగా ఉంది. సో ఉత్తర తెలంగాణలో రానున్న రోజుల్లో ఫలితాల దిశగా మా అడుగులు ఉంటాయి
ఇంకో విషయం సార్, అంటే ఇప్పుడు మీరు మొత్తానికి వీళ్ళు రాజకీయంగా అన్ని విధాలుగా అణగదొక్కుతున్నారు మమ్మల్ని అని చెప్పేసి మీరు అంటున్నారు. కొంతవరకు తెలంగాణ రాష్ట్రంలో మనం నిన్న చూసుకుంటే కోమట్లు మమ్మల్ని మొత్తం వ్యాపార రంగంలో మమ్మల్ని మొత్తానికి అనగదొక్కేసారు, మార్వాడీలు వచ్చేసారని చెప్పారు. అదేవిధంగా ఆమన్గల్లో కూడా బంధు ప్రకటించి మళ్ళీ ఆ బంధుని వెనక్కి తీసుకోవడం జరిగింది. కోమట్లు ఏదైతే నిన్న భారీ ర్యాలీ నేపథ్యంలో ఆమన్గల్లో బంధు వెనుకకు తీసుకున్న నేపథ్యంలో ఈ ఒక్క నినాదం బలంగా ముందుకు పో పోతుందని అనుకోవచ్చా?
అనుకుంటే హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు తెలంగాణ నినాదం ఎట్లయితే పోయిందో ఉత్తరాది ఉత్తర ముఖ్యంగా మార్వాడి గో బ్యాక్ నినాదం, దాంతోపాటు రేపు ఉత్తరాది గో బ్యాక్ నినాదం కూడా వస్తుంది. ఇప్పుడు ఎట్లయితే స్టార్ట్
అంటే రాజకీయ పార్టీలు భయపెడుతున్నాయి వీళ్ళని అని చెప్పేసి ఆమన్గల్ విషయంలో బయటకు వచ్చింది ఒకటి రాజకీయ నేతలు కొంతమంది.
రాజకీయ పార్టీల కంటే కూడా రాజకీయ పార్టీలు అంటే దానికంటే కూడా పోలీసులు భయపెడుతున్నారు. పోలీసులు ఎవరు మాట వింటారు? ఇవాళ ముఖ్యమంత్రి మాట వింటారు, అంతే కదా. సో కాబట్టి ఏంటంటే ఇవాళ ఉత్తరాది పార్టీ అది కూడా కాంగ్రెస్ పార్టీ, ఎందుకంటే ఉత్తరాది వాళ్ళు బోల్డ్ అని డబ్బులు ఇచ్చారు వాళ్ళకు. బీ కాంగ్రెస్ బీజేపీకి ఫస్ట్ ర్యాంకులో ఇస్తే దాదాపు నాకు తెలిసి ఒక రెండు వందల ఎనభై ఐదు కోట్లు ఏమో ఇచ్చినట్టున్నారు వాళ్ళకి. ఆ కాంగ్రెస్ కూడా నూట ఎనభై ఐదు కోట్లు ఏదో ఇచ్చినట్టున్నారు, బీఆర్ఎస్కి ఎనభై ఐదు కోట్లు ఇచ్చినట్టున్నారు. సో ఇవన్నీ కూడా ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి అంటే ఈ ఈ దోపిడీదారుల నుండి వచ్చిన చందాలు. కాబట్టి ఈ మూడు పార్టీలు కూడా ఒకటే ఒక రకంగా చెప్పాలంటే, ఇంకా ఆధిపత్య కులాలు, దోపిడీ కులాల పార్టీలు. కాబట్టి వాళ్ళ వీళ్ళ దగ్గర చందాలు తీసుకొని సైలెంట్గా ఉన్నాయి. మేము అట్లా కాదు, మేము మేము తెలంగాణ కోసం కొట్లాడిన వాళ్ళం, తెలంగాణను సాధించిన వాళ్ళం, తెలంగాణలో ఇవాళ బహుజన తెలంగాణ కావాలనుకుని కొట్లాడుతున్నాం. ఖచ్చితంగా మేము దోపిడీదారులకు వ్యతిరేకంగా కొట్లాడతాం, మా ప్రజలు కొట్లాడతారు, కొట్లాడి తీరుతారు. ఎందుకంటే కంజాతి కొడుకులారా అని తిట్టిన వాళ్ళని మేము సహించాలా? అరే తక్కువ జాతి కులపోడు అని తిడతా అంటే మేము పడకుండా ఉండాలా? మా ప్రాంతం ఏదో ఇతర ప్రాంతం కూడా వచ్చి మమ్మల్ని మా ప్రాంతంలో వచ్చి మమ్మల్ని తిడుతూ ఉంటే, మమ్మల్ని కొడుతూ ఉంటే మేము భరించాలా? మేము మా ప్రజలకు అండగా ఉండొద్దా? వాళ్ళ తరఫున మాట్లాడొద్దా? మరి మేము బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులుగా ఉన్నది ఎందుకు రాజకీయాల్లో? ఖచ్చితంగా మాట్లాడతాం. వాళ్ళు మాట్లాడకపోయినా బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ మాట్లాడకపోయినా మేము మాట్లాడి తీరుతాం. మా బాధ్యత, మా హక్కు. మా దళిత జాతి బిడ్డ మీద చేసుకున్నారు, మా తెలంగాణ పక్కా తెలంగాణ బిడ్డ మీద చేసుకున్నారు. ఆ దోపిడీదారులు ఎక్కడికెళ్ళి వచ్చిన దోపిడీదారులు, విదేశీ ఆర్య సంతతి వాళ్ళు మా ఆది హిందువుల మీద, మా శ్రీ గడ్డ భూమి ద్రవిడ జాతి బిడ్డల మీద చేతేసుకుంటారా? ఊకుంటా ఊకోవాలా? ఎట్లయితే తరిమేసిండ్రో బాంబే నుండి, బాంబే నుండి ఎట్లయితే శివసేన తరిమేసిందో అట్లా తరిమేస్తాం కొడుకులారా మా జోలికి వస్తే.
ఇంకో విషయం సార్, అంటే ఇప్పుడు ఏదైతే తమిళనాడు చూసుకుంటే తమిళనాడులో మార్వాడీల వ్యవస్థ అనేది తక్కువ ఉంటుంది. అంటే తెలుగు రాష్ట్రాల్లో అత్యధికంగా విస్తరించడానికి కారణం ఏంటి సార్?
కారణం ఏంటంటే ఇక్కడ హిందీని తరిమేయలే, తమిళనాడులో తరిమేసారు హిందీని. సో హిందీ భాష పేరు మీద ఆధిపత్యం ఇలా మార్వాడి ఉత్తరాది వాళ్ళు చేస్తున్నారు. అలాగే వాళ్ళ సంస్కృతి, ఇలా అక్కడ తమిళ సంస్కృతిని వాళ్ళు విపరీతంగా బాగా ప్రొటెక్ట్ చేసుకోవాలి. కానీ మన తెలుగు సంస్కృతి, తెలంగాణ సంస్కృతిని ప్రొటెక్ట్ చేసుకునే స్థాయిలో ఇంకా బలంగా లేము మనం.
కాబట్టి ఇవాళ ఈ పా ఈ ఉత్తరాది వాళ్ళు వచ్చి ఇక్కడ తిష్ట వేసిండ్రు. అదే తమిళనాడులో ఎందుకు తిష్ట వేయలేకపోయారు? ఎందుకంటే వాళ్ళ భాషాధిపత్యాన్ని దెబ్బకొట్టిండ్రు, అక్కడ వాళ్ళ కల్చర్ని దెబ్బకొట్టిండ్రు, వాళ్ళ వ్యాపారాన్ని దెబ్బకొట్టిండ్రు, స్థానికుల వ్యాపారాన్ని పెంచిండ్రు. వాళ్ళ తమిళలో సినిమా ఇండస్ట్రీలో వాటా ఉంది, వాళ్ళ తమిళలో ఫార్మా రంగంలో వాటా ఉంది, తమిళలో ముఖ్యమంత్రులు అక్కడ, తమిళలో అన్ని రకాల ఆధిపత్యం చేస్తున్నారు. కాబట్టి తమిళ్లో ఇవాళ ద్విభాష సిద్ధాంతం వచ్చింది. కేవలం ఇంగ్లీషు జాతీయ భాష, అంతర్జాతీయ భాషగా ఉన్నది వాళ్ళకు, అలాగే తమిళ్ లోకల్ భాష. ఇక్కడ కూడా తెలుగు ఓన్లీ ఇంగ్లీషే ఉండాలి. అవసరం అనుకుంటే మేము ఇంకా ఈ మూడో భాష ఏం తీసుకుంటాం? దక్కని ఉర్దూ తీసుకుంటాం, ఉర్దూ మా ముస్లిం సోదరులది, అంతే తప్ప మేము హిందీ ఎట్టి పరిస్థితుల్లో అంగీకరించము.
ఇంకో విషయం అంటే ఇప్పుడు ఏదైతే మార్వాడికి సంబంధించిన ఒక నాయకుడు తెలంగాణ వాళ్ళకి బిజినెస్ చేయడం చేత కాదు, వెయ్యి రెండు వేలు వస్తే తాగి పడుకుంటారని బహిరంగంగా ఆయన మాట్లాడినటువంటి మాటలు మనం చూసినాం.
ఆ మార్వాడి నాయకుడు ఇక్కడికి రాకముందే ఇది ప్రపంచంలో సంపన్న నగరం హైదరాబాద్.
సో
ఏం వాడొచ్చి డెవలప్ చేసిండు దీన్ని, మార్వాడు వచ్చి డెవలప్ చేసిండు దీన్ని. మా తెలుగు తెలంగాణ ప్రజలు, మా ముస్లిం సమాజం, మా దళిత సమాజం, మా బడుగు బలహీన వర్గాల సమాజం దీన్ని డెవలప్ చేసింది. బ్రిటిష్ వాళ్ళు వచ్చి డెవలప్ చేశారు దీన్ని, అవునా కదా? ఇవాళ మార్వాడు వచ్చి దోపిడీ చేశాడు, దోపిడీ చేశాడు, దోపిడీదారుడు మార్వాడు. కాబట్టి దోపిడీదారిని పంపడమా? ఇలా ఆంధ్ర దోపిడీదారులను నిలగొట్టినామా లేదా? అట్లాగే మార్వాడి దోపిడీదారులను, ఉత్తరాది దోపిడీదారులను వ్యతిరేకంగా పనిచేస్తాం, పంపిస్తాం. మా వాటాను దోచేస్తే ప్రతి ఒక్కడు మాకు దోపిడీదారుడే. మా డెబ్బై ఐదు శాతం వాటా మాకు రాకుండా దక్కు మాట్లాడుతున్న ప్రతి ఒక్కడు దోపిడీదారుడే. వాడు మార్వాడు కావచ్చు, గుజరాత్ వాడు కావచ్చు, ఇంకెవడైనా కావచ్చు, ఖచ్చితంగా వానికి వ్యతిరేకంగా కొట్లాడతాం మేము.
ఫైనల్గా Republican Party India Republican Party of India నుండి మీరు ఈ ఉద్యమాన్ని ఏ విధంగా చేయబోతున్నారు సార్?
పక్కా ఈ ఉద్యమం ఓన్ చేసుకుంటాం. దక్షిణాది ఉద్యమాన్ని మేము ఓన్ చేసుకుంటాం. Go back utharathi, go back north India, go back మీ భాష హిందీ ఆధిపత్యం, హిందుస్థాన్ ఆధిపత్యం. హిందూ అసలు హిందుస్థాన్ అనేది మాది, హిందుత్వం మాది, మీది కాదు. సో కాబట్టి మీరు హైందవులు, మీరు బ్రాహ్మణులు, మీరు ఆర్యులు, విదేశీ సంతతి, మీరు విదేశాలకు వెళ్ళిపోండి, మీ మీ దేశానికి వెళ్ళిపోండి. ఇది మా దేశం, మేము పరిపాలించుకుంటాం. ఇది మా ప్రాంతం, మేము పరిపాలించుకుంటాం. మా మా అస్తిత్వాన్ని మేము కాపాడుకుంటాం. మా దక్షిణాదిలో హైదరాబాద్ను సెకండ్ క్యాపిటల్ చేసుకుంటాం. మా హైదరాబాద్ని ఇవాళ సుప్రీంకోర్టు బెంచ్ చేసుకుంటాం. మా హైదరాబాద్ నుండి ఇవాళ దేశ పరిపాలన పగ్గాలను చేపడతాం. రేపు ఇక్కడికి వెళ్ళే ప్రధానమంత్రిని మేము రేపు ఖచ్చితంగా ఈ దక్షిణాది నుండి ప్రధానమంత్రిని సాధించే దిశగా ఆర్పిఐ పనిచేస్తాయి.
Okay, thank you so much sir. So ఇది తెలంగాణ రాష్ట్రంలో గో బ్యాక్ మార్వాడి పైన ప్రొఫెసర్ gali vinod kumar గారితో స్పెషల్ ఇంటర్వ్యూ. నేను sathish mandula.